నల్గొండ జిల్లా మిర్యాలగూడ బాదలపురం సమీపంలోని vlr ఫంక్షన్ హాల్లో రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ వెల్ఫేర్ association నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం విజయవంతంగా నిర్వహించబడింది. రియల్ ఎస్టేట్ రంగంలో నెలకొన్న పరిస్థితులు, కమిషన్ల విషయంలో ప్రమోటర్స్ కు ఎదురవుతున్న ఇబ్బందులను ఈ సమావేశంలో చర్చించారు. గతంలో జరిగిన ఒడిదుడుకులను సమీక్షించుకుంటూ సంఘం బలోపేతం కోసం, రియల్ ఎస్టేట్ రంగంపైనే ఆధారపడి జీవిస్తున్న వారి జీవన ప్రమాణాల మెరుగు కోసం వ్యాపార రంగంలో నైపుణ్యతను పెంపొందించుకోవడం తదితర అంశాలపై పలువురు రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అనంతరం మిర్యాలగూడ రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన అధ్యక్షునిగా ఆకుమర్తి వెంకన్నను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మిగతా కార్యవర్గాన్ని త్వరలో ప్రకటిస్తామని అసోసియేషన్ బాధ్యులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ వెల్ఫేర్ association బాధ్యులు కాసుల సత్యం, ఎండి సాజిద్, రవినాయక్, చిలుముల లక్ష్మీనరసింహం, దైద పద్మారెడ్డి, బూరా సైదులు, కోమల హరి, ఇస్మాయిల్, మన్సూర్, ఖాదర్, చేతక్ బాబాం, మోహిజ్ బాయ్, చెల్లా శ్రీను, దేవులపల్లి శ్రీను, సాంబయ్యం, చంద్రాచారి, శంబయ్యం, రాము, శోభన్, హాతీరాం తదితరులు పాల్గొన్నారు.
మన రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ అసోసియేషన్ బలోపేతం చేయడానికి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాము. ఈ అసోసియేషన్ మనం బలోపేతం చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మన సమస్యలు, ఎందుకంటే మీడియేటర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కమిషన్లు కానీ, పంచాయతీలు కానీ, ఏం కానీ చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా మేము అసోసియేషన్ తరపు నుంచి మేము చాలా మా వంతు మేము సాయం అందించాము.
ఇక్కడ అధ్యక్షుడిగా ఉండడానికి ఒక అర్హత ఉండాలి. సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది వెంకన్నకి, నేను కళ్ళారా చూసిన. ఎందుకంటే వెంకన్న పంచాయతీకి ఒకవేళ వచ్చి కూర్చున్నాడు అంటే ఇక్కడ మెయిన్ రియల్ ఎస్టేట్ లో ఉన్నది ఒకటే ఒకటి పంచాయతీ. రియల్ ఎస్టేట్ అంటేనే పంచాయతీ, పంచాయతీ అంటేనే రియల్ ఎస్టేట్. అంటే దానికి కలిగినటువంటి సముజ్ఞత మన వెంకన్నకు ఉన్నది. అనుభవం గల వ్యక్తి కావాలని చెప్పేసి ఇలా కోరుకుంటున్నారు. సరైనటువంటి ప్రణాళిక ఉండాలి, సరైనటువంటి పద్ధతి ఉండాలి, తెలియదు. కాబట్టి ఒక పద్ధతి, ఒక పాడు అనేది ఉండాలి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే 500 రూపాయల సభ్యత్వం వసూలు చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రమోటర్ అనేది కూలీతో సమానం. మనం రియల్టర్లం కాదు, పెట్టుబడిదారులం కాదు, మీడియేటర్లం, మధ్యవర్తులం. ఈ ప్రమోటర్ అనేది ఒక్క సందర్భాన్ని బేస్ చేసుకొని మనకు వచ్చే సభ్యత్వాన్ని బట్టి రేపు ఈఎస్ఐ కార్డు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ అది నేను మాట్లాడినా, రేపు రోజు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకరికి ఏదైనా జరిగితే దాన్ని రేపు హాస్పిటల్ లక్షల రూపాయలు పెట్టి చూపించుకుంటానికి ఇదివరకు లెక్క వ్యాపారాలు లేవు కాబట్టి అందరి చిన్న బతుకులే కాబట్టి దానికోసమే హెల్త్ ఇన్సూరెన్స్ అయినా కానీ ఈఎస్ఐ కార్డు అయినా కానీ ఇలా ప్రముఖంగా మిల్లర్స్కి ఉన్నదండి ఈఎస్ఐ కార్డు. మనకు లేకపోవడానికి చాలా చిన్న అది దౌర్భాగ్యం అది.
ఈ సంఘం ఏంటంటే మనకి మన వాయిస్ ఒకళ్ళది కాకుండా ఈరోజు వచ్చిన 500 మంది సభ్యులు ఉన్నారు కదా, ఒక ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు ఎక్కడికైనా వెళ్ళారంటే ఈ 500 మంది నా వెనుకున్నారు అనే భావంతో వెళ్తారు. కాబట్టి ఈ సంఘం అనేక మంది సభ్యుల కలయికే సంఘం. ఒకరు ఒకరుగా మనం సాధించలేం. ఈ 500 మందిని కలిస్తే సాధిస్తాం. ఇదంతా కూడా ఒక గ్రూప్ ఏర్పాటు చేసేసి మనం దీన్ని మార్కెటింగ్ చేసుకొని బిజినెస్ చేసుకోవాలని కోరుకుంటూ, అట్లాగే ఈ యొక్క సమావేశానికి కొంత ఖర్చు అవుతుంది కాబట్టి నా వంతుగా నేను సభ్యత్వం తీసుకున్నాను. అంతేకాకుండా దాంతోపాటుగా ఒక 5,000 రూపాయలు నేను విరాళం కూడా ఇస్తున్నానండి. స్టేజ్ మీద ప్రకటిస్తున్నాను, ఒక 5,000 రూపాయలు నేను ఇస్తున్నాను.
మన ఏదైతే సభ్యులుగా జాయిన్ అయ్యారో, కొత్తగా జాయిన్ అయ్యారో, పాత వాళ్ళకు వాళ్ళందరికీ కలిపి ఆర్థికంగా అందరూ సమానత్వంగా లేరు. ఏదో ఎంతో కొంత ఆర్థికంగా నిలువదొక్కుందామని చాలామంది కరోనా కంటే ముందు ఇంతకంటే డబల్ త్రిబుల్ బ్యాచ్ కనబడేది. కరోనా తర్వాత అంత కనుమరుగయ్యారు. ఆ ఉన్న దగ్గరకు ఒక సమిష్టిగా ఉండి మనం కొన్ని హక్కుల్ని సాధించుకోవాలి. కరెక్ట్ రాసుకొని సక్రమంగా నిర్వహించి ప్రతి ఒక ఏజెంట్కి అంటే ప్రమోటర్కి మనం లాభం చేకూర్చేలా ఎంతో కొంత వాళ్ళకు ఇదే రకంగా వ్యాపార దృష్టిలో పెట్టుకొని కాదు, వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొద్దిగా.
కాబట్టి ఈ నూతన కార్యవర్గంలో ఎవరైతే అనుభవజ్ఞులు ఉంటారో వాళ్ళు ఉంటే మంచిదని నాకు అనిపిస్తుంది. దాని సలహా సూచనలు కూడా ఇప్పటివరకు ఇచ్చారు. అనుభవజ్ఞులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్ణయించడం చాలా మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా గొప్పది. దీంట్లో లక్షాధికారులు అయ్యారు, గొప్ప వాళ్ళు అయ్యారు, చాలా అనుభవం గల వాళ్ళు కూడా అయ్యారు. దీని నుంచే మంచి డెవలప్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా రియల్ ఎస్టేట్లో ముందుకు పోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
The Miryalaguda real estate promoters welfare association అధ్యక్ష ఎన్నిక కోసం ఇక్కడికి విచ్చేసిన పట్టణ మరియు రూరల్ నుంచి వచ్చిన మీడియేటర్లు అందరూ కూడా మా మీడియేటర్స్ అసోసియేషన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఉన్నాం. దాదాపు 600 మంది మీడియేటర్స్ ఇక్కడ అటెండ్ కావటం చాలా గొప్ప విషయంగా మాట్లాడుతున్నాం. మేమంతా ఒకే గొడుగు కింద, ఒకే మాట కింద ఉన్నామని చెప్పడానికి ఇది పెద్ద నిదర్శనంగా పేర్కొంటున్నాను. ఎన్ని అష్ట కష్టాలు వచ్చినా మీడియేటర్స్కి అర్ధరాత్రి సరే అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చడంలో ముందున్న ఆకుమర్తి వెంకటేశ్వర్లు గారిని తిరిగి మళ్ళీ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నా తోటి సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయినా సరే వెంకన్న ఎవరికైనా లోటుపాట్లు అనేది సహజము. కొన్ని లోటుపాట్లు జరిగిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. వాటిని సరి చేసుకొని ఎల్ల వేళలా మీడియేటర్స్ అందరూ కూడా అందుబాటులో ఉండి వెంకన్న మీడియేటర్ల కష్టాలను తీర్చాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ.
ఇది ఒక చాలా శుభ పరిమాణం. ఎందుకంటే గతంలో కూడా వెంకన్న వాస్తవంగా అధ్యక్షులు ఉన్నప్పటికీ కూడా లోటుపాటు జరిగినప్పటికీ కూడా వేరే వర్గం అతను కూడా కొన్ని పొరపాట్లు చేసినా మేము ఒకటే అనుకున్నాం, అందరు కలిసి వస్తే యూనిటీ ఒకటే సంఘం ఉంటుంది, అందరు కలుపుకో ఉంటుంది అని చెప్పేసి ఇప్పటికి కూడా ఇప్పుడు 4-5 అవుతున్న ఈ టైంలో కూడా వాళ్ళ కోసం వెయిట్ చేసినా కూడా వాళ్ళు సపోర్ట్ చేయకపోవడం దురదృష్టకరం. అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి 600 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఏకగ్రీవంగా వెంకన్నను ఆ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా బాడీ ఏదైతే ఉందో ఆ బాడీని తొందరలో ఒక టైం పెట్టుకొని పాత బాడీని కూర్చోబెట్టి నిర్ణయించి చర్చించి ఎన్నుకుంటాం. గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ వెంకన్న గారు చేయొద్దు. ఎవరు ఏ సభ్యులు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా తమ ఫోన్ ఎత్తి వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నారో అది చేయాల్సిన బాధ్యత మన సంఘం మీద ఉందని చెప్పేసి కోరుకుంటూ.
The real estate promoters association ఆధ్వర్యంలో బాదలపురం VRL ఫంక్షన్ హాల్లో సర్వసభ్య సమావేశం ఏర్పాట్లు జరగడం అయినది. ఇట్టి సమావేశంలో ఆకుమర్తి వెంకటేశ్వర గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఇదంతా పార్టీలకు అతీతంగా వెంకటేశ్వర గారిని ఎన్నుకోవడం జరిగింది. దీనికి నేను ఆకుమర్తి వెంకటేశ్వర శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Estate promoters welfare association Miryalaguda general body సమావేశం ఈరోజు VLR function హాల్లో బాదలపురం దగ్గర చేయడం జరిగింది. ఇందులో 2013లో ఇదే విధంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇచ్చి మా రియల్ ఎస్టేట్ మీడియాటర్లంతా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు. ఇందులో నాకు సహకరించిన సాజిద్ భాయ్, మోయిజ్ భాయ్, కాసు సత్యం, బాలు, నాగునాయక్ గారికి, రవి హరినాయక్ గారికి అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నా. నన్ను నా మీద నమ్మకంతో మళ్ళీ అవకాశం ఇచ్చి నన్ను ఏకగ్రీవంగా రియల్ ఎస్టేట్ మీడియేటర్ల అధ్యక్షునిగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ అందుబాటులో ఉండి ఏ మీడియేటర్కి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, మీడియా కమిషన్ విషయమే కాదు, కుటుంబానికి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏదొచ్చినా ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి ఎటువంటి సాయం చేస్తానని నేను ముందుంటానని చెప్తూ సెలవు తీసుకుంటాను.